గూడూరు పట్టణ సమీపంలోని మోదుగవనం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. స్వామివారికి విశేష అలంకరణ, మంగళ వాయిద్యాలతో పల్లకి సేవ ఘనంగా నిర్వహించారు భక్తులు. భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఏం చదువుతున్నావా?
పంపిస్తారు అయ్యా, ఒకరోజు ఫోటో తీసినా.
చిన్న
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు నుంచి చక్కగా 31వ తేదీ ఆదివారం వరకు కూడా విశేషమైనటువంటి స్వామివారి పూజా కైంకర్యాలు నిత్యం కూడా జరపబడుతున్నాయి. దానిలో భాగంగా 31వ తేదీ ప్రాతకాలం నుంచి చక్కగా స్వామివారికి విశేష ద్రవ్య అభిషేక కార్యక్రమాలతో ప్రారంభమై చక్కగా ఒక 9 గంటల నిమిషాలకి స్వామివారి దేవాలయ ప్రాంగణమునందు చక్కగా ఏందనంటే స్వామివారికి విశేషమైనటువంటి గణపతి హోమ పూజా కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. ఈ గణపతి హోమ పూజా కార్యక్రమంలో విద్యా కటాక్షం కోరేటటువంటి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా వ్యాపారాభివృద్ధిని కోరేటటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా దీర్ఘ సుమంగళిత్వాన్ని కోరేటటువంటి స్త్రీమూర్తులు కావచ్చు, అదేవిధంగా అన్యోన్య దాంపత్యాన్ని కోరేటటువంటి దంపతులు కావచ్చు, అదేవిధంగా చక్కగా ఏందనంటే సంతానము లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సంతానాన్ని కోరుకునేటటువంటి వాళ్ళందరూ కావచ్చు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే ఆ అనారోగ్య సమస్యలు తీరేటటువంటి దానికోసంగా వీటన్నిటినీ ఒకే సమయుక్తంగా చక్కగా ఒకే ప్రాంగణమునందు ఈ యొక్క చక్కగా స్వామివారి ప్రాంగణమునందు మహావైభోగంగా వీరందరికీ కూడా చెప్పినటువంటి ఈ కష్టాలు పడేటటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఈ గణపతి హోమ పూజా కార్యక్రమం అనేటటువంటిది ఆదివారం 31వ తేదీ ఉదయం 9 గంటల నుంచి నిర్వహించబడుతుంది. తర్వాత ఆ యొక్క హోమ కార్యక్రమం అనంతరం పూర్ణాహుతి అయిన తర్వాత చక్కగా కోలాట ప్రదర్శన కార్యక్రమం కూడా విశేషంగా జరపబడుతుంది. తదుపరి ఈ యొక్క ప్రతి సంవత్సరం యథావిధిగా జరిపించేటటువంటి విధంగానే స్వామివారి యొక్క దేవాలయం ప్రాంగణమునందు భారీ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా విశేషంగా భక్తమహాశయులందరూ, అదేవిధంగా హోమ కార్యక్రమంలో కూడా భక్తమహాశయులందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు అన్న ప్రసాదంలో కూడా పాల్గొని చక్కగా కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి యొక్క కైంకర్య పూరితమైనటువంటి యథావిధిగా జరపబడేటటువంటి సంవత్సర పూరితమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఎవరు